వినాయక చవితి వేడుకలను పురస్కరించుకుని కొవ్వూరు మండలం వేములూరు గ్రామం నందు వేంచేసియున్న శ్రీ విజయ గణపతి ఆలయం నందు గణపతి నవరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఆలయం నందు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సుమారు 3000 మంది భక్తులు అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. శ్రీ విజయ గణపతి ఆలయ కమిటీ వేములూరు వారి ఆధ్వర్యంలో జరిగిన స్వామివారి లడ్డు వేలంపాటలో 60 కేజీల లడ్డును వేములూరు గ్రామస్తులు మేడూరు వీర్రాజు కుమారుడు మేడూరు దుర్గా సతీష్ కుమార్ 21,900 దక్కించుకొనగా 11 కేజీల లడ్డును తమ్మిసి శ్రీనివాస్ 11,000కు, 6 కేజీల లడ్డును రెడ్డి పెదపూడి తమ్మిశెట్టి 9,000 రూపాయలకు దక్కించుకున్నారు. స్వామివారి లడ్డూలను వేలంపాటలో దక్కించుకున్న సభ్యులకు శ్రీ విజయ గణపతి ఆలయ కమిటీ సభ్యులు తీన్మార్ డప్పులతో ఘనంగా అందజేశారు.
8,000. తమ్మిడి శ్రీనివాసరావు గారు 11 కేజీల లడ్డు 8,000. 10 నిమిషాలు మాత్రమే జరుగుతుంటుంది. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ విజయ గణపతి సదా రక్షించవలసిందిగా కోరుతున్నాం. 11 కేజీల లడ్డు తమ్మిడి శ్రీనివాసరావు గారు 8,000 రూపాయలు. తమ్మిడి శ్రీనివాసరావు గారు 11 కేజీల లడ్డు 8,000 రూపాయలు. ఏమని విఘ్నేశ్ ఆ విజయ గణపతి సదా రక్షించవలసిందిగా కోరుతున్నాం. అన్న సందర్భ కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా పంపినారు. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ విజయ గణపతి సదా రక్షించవలసిందిగా కోరుతున్నాం. వేలూరు రామకృష్ణ గారు, వేలూరు సత్యనారాయణ, భక్తి తమ్మిడి శ్రీని గారు ఈ అన్న సమాధాన కార్యక్రమాన్ని నిమిత్తం వాటర్ ప్యాకెట్స్ పేరవరపు దుర్గా ప్రసాద్ గారు ఒడియాలు.